అమ్మ పేరు ఏం పేరమ్మా?
నాగమణి.
నాగమణి. అమ్మ పేరు నాగమణి. తిరువూరు నుంచి నా దగ్గరికి ఒక రెండు నెలల క్రితం వచ్చారు. వచ్చినప్పుడు పరిస్థితి ఇలా ఉంది. అమ్మకి స్కిన్ ఇన్ఫెక్షన్ వచ్చి బాగా ఎలర్జీ ఉండేది. చాలా సంవత్సరాల నుంచి బాధపడుతుంది. ఇలా ఉండేది అమ్మ దగ్గర నా దగ్గరకు వచ్చినప్పుడు రెండు నెలల క్రితం. కరెక్ట్గా చూడండి. అంతకుముందు చాలా ట్రీట్మెంట్ తీసుకుంది, చాలా మందులు వాడింది. ఒక రెండు నెలల తర్వాత నేను ఇచ్చిన ట్రీట్మెంట్కి రిజల్ట్ చూడండి ఒకసారి ఎలా ఉందో.
నెల సార్, రెండు నెలలు కాదు.
ఆ, నెల నెల రెండు నెలలు కాదంట, నెల రోజుల్లోనే ఈ రిజల్ట్ చూడండి ఎలా ఉందమ్మా ఇప్పుడు నీకు.
బాగానే ఉంది సార్.
ఆ, నేను ఇచ్చిన ట్రీట్మెంట్ తా మీకు ఎలా వందలో ఎంత శాతం తగ్గింది అనిపిస్తుంది?
అరవై సార్, డెబ్బై వరకు.
అరవై డెబ్బై శాతం తగ్గింది.
అవును సార్.
ఓకే అమ్మా. ఇప్పుడు జెల్ అయితే లేదుగా అమ్మా?
ఆహా, ఏం లేదు.
అసలు జెల్ల లేదు, ఏం లేదు.
ఏం లేదు.
అంతకుముందు ఇబ్బంది పడేదానివా? ఎలర్జీ బాగుండేదా?
అవును అవును సార్.
నిద్ర పట్టేదా మంచిగా అప్పుడు?
అప్పుడు లేదు సార్.
ఆ, ఇప్పుడు నేను ఇచ్చిన మందులకి నిద్ర కూడా పడుతుందా మంచిగా?
అవును సార్.
ప్రశాంతంగా ఉందమ్మా?
ఉంది సార్.
ఓకే అమ్మా, thank you అమ్మా.
Okay sir.
Okay.